హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్లో వ్లాగ్స్ ఇంకా సేవింగ్ ఐడియాస్ వస్తూ ఉంటాయి. కంపల్సరీ మీకు యూజ్ అయ్యేలాగా నా వీడియోస్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి money saving ఐడియాతో మీ ముందుకు వచ్చాను. అంటే పిల్లలకి స్కూల్స్ కూడా అయిపోతున్నాయి కదా, వాళ్ళ కోసమైతే ఇప్పటి నుండే కొంచెం కొంచెం సేవింగ్ చేసి పెట్టేసుకుంటే మనకు అప్పటి వరకు కష్టంగా ఉండదు. అంటే మనకు జూన్లో చాలా ఖర్చులు ఉంటాయి. అంటే పిల్లల కోసమైతే యూనిఫామ్స్, బ్యాగ్స్, పెన్స్, బుక్స్ అట్లా చాలానే కొనాల్సి వస్తుంది. మనకు కంపల్సరీ కనీసము ఒక 6000 అయినా అవసరం వస్తాయి పిల్లల కోసము. మనము పిల్లల కోసము ఈ ఏప్రిల్లో, మేలో ఇంకా జూన్ మొదటి వారం వరకు కొంచెం కొంచెం సేవింగ్స్ని చేసుకొని పెట్టేసుకుందాము. ఇలా చేసుకొని పెట్టేసుకుంటే మనకు అప్పటి వరకు కష్టంగా ఉండదు. ఈజీగా వాళ్ళకి కావాల్సినవి మనము కొనివ్వాల్సి వస్తుంది. ఇప్పటి నుండే చేసుకొని పెట్టేసుకుంటే మనకి కష్టంగా ఉండదు. మన పిల్లల కోసమే కదా ఏది చేసినా, దానికోసము మనము కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేసినా కూడా మనము savings చేసుకోగలుగుతాము. అంటే అనవసరమైన ఖర్చులు చేయకుండా ఆలోచించి ఖర్చులు పెట్టేసుకోండి. మనకు అవసరం లేకున్నా కొనేసి money వేస్ట్ చేసేసుకొని అప్పటి వరకు మనకు డబ్బులు లేవని ఆలోచించకుండా ఇప్పటి నుండే సేవింగ్ చేసేసుకోండి. చాలామంది అయితే మేలో ఊర్లోకి వెళ్ళిపోతారు. అంటే పుట్టింటి వాళ్ళ ఇంటికైనా అత్తారింటికైనా వెళ్ళిపోవాల్సిందే. అప్పుడు మనం ఇక్కడ ఉండం కదా, ఆ మనీని అయితే మనము తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. అంటే మనము ఇక్కడ లేకపోతే చాలా వరకైతే ఖర్చుల్ని తగ్గించుకోవచ్చు. అదే మా ఇంట్లో అయితే ఎగ్జాంపుల్ చెప్పేస్తున్నాను. మేమైతే నెలకి దాదాపు ఒక 2000 వరకు అయితే మిల్క్కి యూస్ చేస్తాము. అంటే మాకు మిల్క్ బిల్ అయితే ఒక 2000 వరకు వస్తుంది. అంటే మేము ఊరెళ్ళిపోతేనైతే మా హస్బెండ్ ఏం టీలు కాఫీలు అట్లేమి తాగడు కాబట్టి మిల్క్ ప్యాకెట్స్ ఏమీ అవసరం ఉండదు. ఏమైనా అవసరం వస్తే ఎప్పుడైనా ఒకటి సేల్ చేసేసుకొని అట్లా యూజ్ చేసుకుంటాడు. సో మాకైతే మిల్క్ బిల్ అయితే ఈ మేలో అయితే ఏముండదు. సో నేను మేలో అయ్యే మిల్క్ బిల్ అంటే 2000 ఉంటాయి కదా, వాటినైతే తీసి ఒక వాలెట్లో పెట్టేసుకుంటాను. అదేవిధంగా ఇంకా వెజిటేబుల్స్ కూడా నాకు వెజిటేబుల్స్కి నెలకి 2000, 2500 అట్లా అవుతూ ఉంటాయి. సో మేము మేలో ఉండం కాబట్టి ఆ 2000 అయితే తీసి పక్కన పెట్టేస్తాను. ఈ విధంగా 5000 అయితే మనము ఒక్క నెలలో పక్కన పెట్టేసుకోవచ్చు చాలా ఈజీగా.
ఇంకా మేము లేకపోతే కరెంటు బిల్లు కూడా చాలా వరకు అయితే తక్కువ వస్తుంది. అంటే మేముంటే 650 అట్లా వస్తుంది. అదే మేము లేకపోతే 250, 300 అట్లా వస్తుంది. అంటే మిగతా డబ్బులనైతే ఒక 200 పక్కన పెట్టేసుకుంటా. ఈ విధంగా 200 కూడా నేను పక్కన పెట్టేసుకొని ఉంచేసుకుంటాను. ఇలా చిన్న చిన్న సేవింగ్స్ని మనము అప్పటి వరకు చేసి పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా అవుతుంది. అంటే అందరి ఇంట్లో ఇలానే ఉంటుందని చెప్పట్లేదు. అంటే మీ సేవింగ్స్ని బట్టి, మీరు ఉండేదాన్ని బట్టి ఇలా సేవ్ చేసేసుకోండి అని చెప్తున్నాను. కొందరు కమెంట్ చేస్తున్నారు, అంటే మాకు డబ్బులు ఏమి ఇవ్వరు కదా, మేము ఎలా సేవింగ్ చేసుకోవాలని అడుగుతున్నారు. మీ హస్బెండ్కి చెప్పండి, మేము కూడా సేవింగ్ చేయగలుగుతాము, మాకు కూడా ఇవ్వండి money, మేము అనవసరంగా ఏమీ ఖర్చు చేయం కదా, మేము కొన్ని కొన్ని ఖర్చుల్ని మెయింటైన్ చేసుకుంటామని చెప్పండి. అంటే వెజిటేబుల్స్ తేవడం కానీ, ఇంట్లో పాల బిల్లు అట్లాంటివి మేము చేసుకుంటామని చెప్పేసేయండి. ఇంకా చాలామంది అంటున్నారు ఇలా సేవింగ్ చేయడం చాలా కష్టమని. సేవింగ్ చేయడం కష్టమేనండి. అంటే మనము స్టార్టింగ్లో అనుకుంటే కష్టమే. మనము ఒక్కొక్క రూపాయి పక్కన పెట్టేస్తే అదే మనకు ఈజీగా అవుతుంది. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ లక్షల్లో ఏమీ సేవ్ చేయలేరు. కనీసం ఒక 10,000, 5,000 అట్లా సేవ్ చేసినా కానీ దేనికో ఒకదానికైతే యూజ్ అవుతుందని చెప్తున్నాను అంతే. మీరు మీ ఇంట్లో దాన్ని బట్టి ఈ మే నెలలో ఖర్చుల్ని తగ్గించుకుంటూ సేవింగ్ చేయండి. అంటే అనవసరంగా షాపింగ్ చేస్తూ అంటూ టూర్లకు అంటూ వెళ్తూ ఉంటే మనకు డబ్బులు సరిపోవు. అందుకే ఈ ఒక్క నెలలో పిల్లల కోసము కొంచెం ఆలోచించి ఖర్చు పెట్టుకుంటే మీకు జూన్లో చాలా వరకు అయితే యూస్ అవుతాయి. అంటే మా బాబు కోసం అయితే జూన్లో అయితే మేము చాలానే ఖర్చు చేస్తాము. అన్నీ కొత్తవే కొనాలి కదా, బ్యాగ్స్, యూనిఫామ్స్, ఇంకా షూస్, ఇంకా బాక్సెస్, బ్యాగ్స్ అని అన్నీ ఉంటాయి కదా. వాటి కోసం అయితే చాలా వరకే అవుతుంది. అంటే మాకు 3-4 థౌజండ్ వరకు ఖర్చు అవుతుంది. కాబట్టి మేము ఇప్పటి నుండే కొంచెం కొంచెం సేవింగ్ చేసుకొని పెట్టేసుకుంటాము. మీరు మీ ఇంట్లో ఖర్చుల్ని బట్టి కొంచెం కొంచెం సేవింగ్ చేస్తూ ఉండండి. ఇంకా డైలీ మీకు వీలైనంత వరకు కొంచెం తీసి పక్కన పెట్టేసుకోండి. డైలీ 10 రూపీసా, 5 రూపీసా, 15 రూపీసా అట్లా డైలీ మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి సేవ్ చేసుకుంటూ ఉండండి. ప్రతి పేరెంట్స్ అనుకుంటారు మన పిల్లల్ని మనకంటే ఎక్కువగా చదివించి వాళ్ళని గొప్ప స్థాయిలో తీసుకురావాలని ప్రతి పేరెంట్స్ కష్టపడుతుంటారు. మీరు కూడా మీ పిల్లల్ని బాగా చదివించి మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా పిల్లల కోసము ఒక కిడ్డీ బ్యాంక్ అయితే కొనివ్వండి. అంటే వాళ్ళకి కూడా సేవింగ్ చేయడం అలవాటు చేయండి. మనము అప్పుడప్పుడు వాళ్ళకి ఇస్తూ ఉంటే అలా పిల్లలకు కూడా అలవాటు అవుతుంది, డబ్బు వేస్ట్ చేయడం అని తెలుసుకుంటారు. వాళ్ళు కూడా savings స్టార్ట్ చేస్తారు. అంటే చిన్న చిన్నగా 5 రూపీస్, 10 రూపీస్ అట్లా మీ దగ్గర ఉన్న దాన్ని బట్టి పిల్లలకి కిడ్డీ బ్యాంకులో వేసుకోమని అయితే ఇవ్వండి. మేమైతే మా బాబుకి అలవాటు చేసాము. అంటే 2 ఇయర్స్ నుండి మా బాబు అయితే కిడ్డీ బ్యాంకులో money వేసేసుకుంటున్నాడు. ఒకసారి వేసుకున్న దాంతో అయితే మేము వాడి కోసమే చిన్న రింగ్ అయితే కొనిచ్చాము. ఇంకా ఈ నెక్స్ట్ సారి కూడా ఏదో ఒకటి వాడికి యూస్ఫుల్గా ఉండేదైతే కొనిద్దామని అయితే మేము వాడికి money ఇస్తున్నాము. వాడు కూడా మనీని సేవ్ చేసుకుంటాడు, అంటే వేస్ట్ చేయకుండా అందులో వేసేసుకుంటాడు. ఇలా అలవాటు చేయడం వల్ల పిల్లలకు కూడా money అంటే వాల్యూ తెలుస్తుంది. వాళ్ళు కూడా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఇప్పటి నుండే అలవాటు చేసుకుంటారు. డబ్బు అనేది మన దగ్గర ఉన్నప్పుడే జాగ్రత్తగా ఉంటే మనము ఫ్యూచర్లో మనము ఏ కష్టాలు లేకుండా కనీసము ప్రశాంతంగానైనా బ్రతకగలుగుతాము. ప్రతిదానికి డబ్బే కాబట్టి మనము దానినే కొంచెం ఆలోచించి ఖర్చు పెట్టుకుంటే మనము ఎలాంటి కష్టాలు లేకుండా ప్రశాంతంగా బ్రతకగలుగుతాము. మీరు కూడా ఈ రోజు నుండి సేవింగ్స్ని స్టార్ట్ చేయండి. అంటే ఏప్రిల్ని స్టార్ట్ చేస్తూ జూన్ ఫస్ట్ వీక్ వరకు మీరు సేవింగ్స్ని చేసుకొని పెట్టేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోస్ అయితే నా 9:30కి అట్లా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఒకసారి నా వీడియోని చెక్ చేసి అన్ని వీడియోస్ని చూడండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you for watching.